అంబేడ్కర్ను రాష్ట్ర ప్రభుత్వం అవమానించిందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. రాజ్యాంగ నిర్మాతకు ముఖ్యమంత్రి, మంత్రులు నివాళులు అర్పించకపోగా ప్రజలు, ప్రజాసంఘాలు వెళ్లకుండా స్మృతివనానికి తాళాలు వేయడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. ఇది దళిత సమాజానికి కాంగ్రెస్ చేసిన అన్యాయమని నిరంజన్ రెడ్డి ఆరోపించారు. KCR పై ఉన్న అక్కసు అంబేడ్కర్పై చూపించడమేంటని ఆయన ప్రశ్నించారు.
అంబేడ్కర్ను అవమానించడం అంటే రాజ్యాంగాన్ని అవమానించడం. అంబేద్కర్ పట్ల గౌరవం ప్రకటించకపోవడం అంటే రాజ్యాంగం పట్ల వ్యతిరేకతను కనబరచడం. అంబేద్కర్ పట్ల గౌరవం లేదు అంటే ఈ దేశ ప్రజల్ని అగౌరవపరచడమే. ఏదో యాదృచ్ఛికంగా మా ముఖ్యమంత్రి మంత్రులు చేసిన నేను అనుకోవట్లేదు. వాళ్ళ నరనరాన అంబేద్కర్ వ్యతిరేకత ఉంది, వాళ్ళకు అంబేద్కర్ పట్ల వ్యతిరేకత ఉంది. ఇది యథార్థం. కాబట్టి క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ.